Hi friends, welcome back to my channel hello SR kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నెల్లూరు బోండా. సాయంత్రం పూట స్నాక్స్ లాగా తినే ఐటెం. ఒకసారి చేసి పెడితే చిన్నపిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తినే నెల్లూరు బోండా ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. మనం ముందుగా బియ్యము అలాగే మినప్పప్పు నానబెట్టి 1 అవర్ నానబెట్టిన తర్వాత మనం మిక్సీలో వీటిని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి, అంటే పిండిలాగా చేసుకోవాలి. ఈ పిండి మళ్ళీ పలసగా లేకుండా ఎక్కువ గట్టిగా లేకుండా మనకి బోండా వేయడానికి ఎలా అవసరమో అలాగైతే కలుపుకోవాలి, ఎక్కువ వాటర్ వేయకుండా. ఖచ్చితంగా ఇది మనం మిక్సీ పట్టుకున్న తర్వాత పిండిని మీరు నైట్ మిక్సీ పట్టుకొని మార్నింగ్ వేసుకున్నా పర్లేదు, లేదంటే మార్నింగ్ పెట్టుకొని సాయంత్రం వేసుకున్నా పర్లేదు. ఎందుకంటే ఇవి బాగా పిండి పులిసేంత వరకు మనం పెట్టుకున్నా సరిపోతుంది. లేదా ఒక 3-4 గంటలైనా మనం ఈ పిండిని పులుసనిస్తే మనకి టేస్ట్ బాగుంటుంది. తర్వాత చిటికెడు సోడా పొడి, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. మనకి ఈ ఉల్లిపాయలు కరివేపాకు అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని మనకి ఎంత కావాలో అంత వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మనకి ఈ పిండి అనేది ఎక్కువ పలచాగా ఉంటే కొంచెం బియ్యం పిండి ఉంటే యాడ్ చేసుకోండి, లేదా సరిపోయిందంటే సరిపోతుంది. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని అందులో మనకి డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసి, ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత ఈ బోండాల్ని మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో అయితే వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు గెంటితో ఏమి కలపకుండా అలాగే పెట్టేయండి. ఎందుకంటే మీరు వేస్తూనే కలిపేస్తే ఇవి పగిలిపోతాయి కాబట్టి ఒక నిమిషం పాటు అలాగే పెట్టేయండి. ఈ ఒక నిమిషం తర్వాత టర్న్ చేసుకుందాం. చూడండి, పైన అయితే తెల్లగా ఉంది, లోపలైతే ఖాళీ ఉంటుంది కదా, గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి మనం కిందికి పైకి వీటిని అయితే తిప్పుకోవాలి. మనకి బోండా అనేది రెండు పక్కల బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వీటిని బాగా మీడియం ఫ్లేమ్లోనే వేగించాలి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే బయట అయితే కాలిపోతుంది, లోపలంతా పిండి అలాగే ఉంటుంది. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే పిండి లోపల వరకు బాగా మనకైతే ఉడుకుతుంది. ఇక మనం ఇలా హోల్స్ ఉన్న గిన్నె తీసుకునేసి మనం బోండాలను అయితే అందులో వేసుకునేసి ఈ ఆయిల్ అనేది కింద అయితే పడిపోతుంది. కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకోసారి మనకి ఎంత కావాలో అన్ని వేసుకోవాలి. మనకి ఈ కడాయి అనేది ఎన్ని బోండాలు పడతాయో అన్నీ మాత్రమే వేసుకోండి. కొంచెం గ్యాప్ ఇచ్చి ఇంకా 2-3 సార్లు అయినా అలా వేసుకోండి. మొత్తం ఇదే ప్రాసెస్ వేసుకోండి. అంతే, ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మనకైతే ఈ బోండాలు అయితే రెడీ అయిపోయింది. అలాగే ఈ టమోటా చట్నీలోకి అయితే ఈ బోండాలు అయితే సూపర్గా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.